జనసేనాని ఏపీ Deputy CM Pawan ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయా అంటే అవును అనే అంటున్నాయి కేంద్ర నిఘా వర్గాలు. పవన్ను టార్గెట్ చేసుకుని భారీ కుట్ర చేస్తున్నారని, ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. కొన్ని అవాంఛనీయ గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ పేరు ప్రస్తావన వచ్చిందని, దీంతో ప్రతి నిమిషం జాగ్రత్తగా ఉండాలని కేంద్ర నిఘా వర్గాలు సూచించాయి. పవన్ను టార్గెట్ చేసిన గ్రూపులు ఏంటి అనే దానిపై ఇప్పుడే చెప్పలేమని అంటున్నాయి. తన భద్రతపై పవన్ గట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని సూచించాయి. పవన్ సెక్యూరిటీపై నిఘా సంస్థలు ఆందోళన వ్యక్తం చేసిన వేళ కేంద్రం కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ కు Z+ security కల్పించే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఎన్డీఏ కూటమిలో కీలక నేతగా ఉండడం, ప్రధాని మోడీకి ఎప్పటికప్పుడు మద్దతు తెలుపుతుండటంతో పవన్ ను మావోయిస్టులు లక్ష్యంగా చేసుకున్నారని కొన్ని వార్తలు వస్తున్నాయి. కొంతమంది ఫోన్ కాల్స్ ట్రాకింగ్ చేసినప్పుడు వారి మధ్య పవన్ కు సంబంధించిన ప్రస్తావన వచ్చిందని నిఘా వర్గాలు అంటున్నాయి. పవన్ భద్రతపై నిఘా వర్గాలు ఇచ్చిన సమాచారంతో జనసైనికులతో పాటు ఏపీ జనాల్లో తీవ్ర ఆందోళన కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ హిందూ ధర్మం ఆచరించడమే కాకుండా అందుకు సంబంధించిన ఆరాధనలు, ఆచార వ్యవహారాలు పాటిస్తున్నారు. ఈ మధ్య వారాహి పూజ కూడా నిర్వహించారు. దీంతో హిందూ వ్యతిరేక శక్తులు దాడి చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో పవన్ అనుసరిస్తున్న తీరును తప్పుబడుతూ మావోయిస్టులు ప్రకటన చేశారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని పవన్ కళ్యాణ్ జాగ్రత్తగా ఉండాలని కేంద్ర వర్గాలు హెచ్చరించినట్లు తెలుస్తోంది. అయితే పవన్ కు ఎన్ఎస్జీ సెక్యూరిటీ ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. 18 మంది కమాండర్లతో భద్రత ఇవ్వాలనే యోచనలో కేంద్రం ఉంది. పవన్ తో పాటు ఆయన కుటుంబానికి కూడా భద్రత కల్పించాలని హోంశాఖ సమీక్ష సమావేశంలో నిర్ణయించినట్లు సమాచారం.